ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. 51వ సర్గము, అరణ్యకాండం. ధర్మబద్ధముగా జటాయువు రావణునితో పలికిన మాటలు విని రావణుడు మిగుల క్రుద్ధుడై తన 20 నేత్రముల నుండి నిప్పులు కురిపించెను. మేలిమి బంగారు కుండలు గల ఆ రాక్షసరాజు కోపముతో కన్నులెర్రజేయుచు అసహనంతో ఊగిపోయెను. ఆ జటాయువు మీదకి దూకెను. ఆ దండకారణ్యమునందు ఒకరిపైనొకరు దెబ్బ తీయదలుచుకునిన ఆ జటాయు రావణుల మధ్య రెండు మేఘముల మధ్య జరిగిన సంఘర్షణ వలె, రెండు మహాపర్వతముల మధ్య వలె అద్భుతముగా యుద్ధము జరిగెను. అప్పుడు ఆ మహాబలశాలి అయిన రావణుడు మిగుల భయంకరములైన పదునైన ములుకు గల వాడి అయిన ఇనుప శరములను, అంకుశము వలె మొనలు గల బాణములను జటాయువుపై కురిపించెను. రావణుడు ప్రయోగించిన వివిధములుగా అస్త్రములను శరములను జటాయువు త్రిప్పికొట్టెను. తన గోళ్లతో తన కాళ్లతో రావణుని శరీరమును పెక్కు విధములుగా గాయపరిచెను. దశగ్రీవుడు మిగులు క్రుద్ధుడే శత్రువులను తునుమాటుకై యమదండమును బోలిన భయంకరములైన తీవ్రములైన భీకరములైన వాడి బాణములను జటాయువుపై ప్రయోగించెను. అంతట జటాయువు ఆ రాక్షసుని రథమునందు కన్నీరు పెట్టుచున్న జానకిని చూసినవాడే రావణుని బాణములకు బెదరక అతని మీదకి విజృంభించెను. మిక్కిలి పరాక్రమశాలి అయిన ఆ పక్షిరాజు ముత్యములతో మనులతో చెక్కబడిన రావణుని ధనస్సును బాణములను తన పాదముల ధాటితో ముక్కలు ముక్కలుగా ఉంచెను. రావణుడు క్రోధావేశపరుడే మరి ఒక ధనస్సును చేబూని పరంపరగా వేల కొలది బాణములను జటాయువుపై ప్రయోగించెను. యుద్ధమునందు రావణుని బాణములచే కప్పబడి గూటిలోని పక్షివలే జటాయువు కనిపించెను. మహా తేజస్వి అయిన జటాయువు తనపై రావణుడు ప్రయోగించిన బాణ పరంపరను తన రెక్కలతో ఎగరగొట్టెను. పిదప తన పాదములతో తన ధనస్సును రావణుని ధనస్సును ముక్కలు గావించెను. మహాబలశాలి అయిన పక్షిరాజు దగదగలాడుచున్న రావణుని కవచమును తన రెక్కల బలిమిచే ఛేదించెను. రావణుని రథమును పూర్చిన గుర్రములు బంగారు కవచములు కలిగి అద్భుతముగా ఉన్నవి. వాటి ముఖము పిశాచము వలె కనబడుతున్నది. అట్టి రథాశ్వములను బలశాలి అయిన జటాయువు చంపివేచెను. రావణుని రథము శ్రేష్టమైనది. అది యజమాని ఇచ్ఛానుసారము పయనింపగలదు. అది అగ్ని జ్వాలల వలె మెరీచుండెను. దాని చక్రములు బంగారముతో నిర్మింపబడి ఉన్నవి. అట్టి మహారథమును ఆ పక్షీంద్రుడు భగ్నము గావించెను. ఆ జటాయువు నిండు చంద్రుని వలె స్వచ్ఛమైన కాంతులతో విరాజిల్లుచున్న ఛత్రమును, వింజామరలను, వాటిని పట్టుకుని ఉన్న రాక్షసులను తన రెక్కలతో పడగొట్టెను. మహాబలశాలియు శ్రీరాముని సేవకుడును అయిన ఆ పక్షిరాజు తన బలమైన ముక్కుతో పొడిచి రథసారథి యొక్క శిరమును ఖండించెను. ఈ విధంగా రావణుని యొక్క రథమును, తన ధనస్సును, అలాగే ఆ రథ చక్రాలకు రక్షణనిస్తున్నటువంటి సేనను అందరినీ చంపివేయచెను. ఇది చూసి సమస్త ప్రాణులను బాగుబాగు అని సంభ్రమతో జటాయువును శ్లాఘించెను. వృద్ధావస్థ కారణంగా పక్షిరాజైన జటాయువు అలసియుండటి చూసి రావణుడు సీతాదేవిని తీసుకుని మరలా ఆకాశమునకు ఎగిరిపోయెను. సీతాదేవిని తీసుకుని ఆకాశమున పోవుచున్న రావణుని చూచి జటాయువు మరలా పైకెగిరెను. పిమ్మట ఆ తేజస్వి అతనికి ఎదురుగా నిలిచి నిరోధించుతూ రావణుని వెళ్లకుండా చేస్తూ, ఓ అల్పబుద్ధి రావణ, శ్రీరాముని బాణములు నిన్ను వదిలిపెట్టవు. ఆ మహావీరుని భార్య అయిన సీతాదేవిని తీసుకుపోవుట నీ జాతి నిర్మూలము కొరకే. సీతా అపహరణ విషపానము చేయుచున్నటువంటి సీతాపహరణం అనేది విషపానము చేయుచున్నటువంటిది. నిన్ను నశింపజేయును. ఎరకు ఆశపడి గాలమునకు చిక్కిన చేపవలే నీవు మృత్యుపాశముచే బద్ధుడై ఉన్నావు. సీతాదేవిని నువ్వు అపహరించి కాకుతస్థ వంశజులు అజేయ పరాక్రములైన ఆ రామలక్ష్మణులకు తీరని అవమానము కలిగించుతున్నావు. నిన్ను ఎన్నడూ వాళ్ళు క్షమించరు. ఓ రావణ, పిరికి వాడైన వాడు చేసిన పని నువ్వు చేస్తున్నావు, లోకము నిందించును. ఓ దశగ్రీవ, క్షణకాలమాగుము, నువ్వు నాతో యుద్ధము చెయ్యుము, పారిపోకము. సీతాపహరణకు ఒడిగట్టిన నీకు వినాశనం తప్పదు. దుష్ఫలితములను ఇచ్చినట్టి పాపకృత్యములకు సిద్ధపడు ఎవ్వడు బ్రతికి ఉండడు. లోకాధిపతి ఇంద్రుడైన బ్రహ్మదేవుడైన ఇట్టి దుష్కార్యములకు సాహసింపరు. జటాయువు ఈ విధంగా పలుకుచు రావణునిపై అతని వీపుపై దాడి చేసెను. పరిగెత్తుచున్న పొగరబోతు ఏనుగును అదుపు చేయుటకు మావటివాడు దానిని అంకుశంతో పొడిచినట్లు జటాయువు వెళ్ళిపోవుచున్న రావణుని పట్టుకొని పదునైన గోళ్లతో తన వీపును ముక్కుతో పొడుచుచు గాయపరిచెను. తన జుట్టు పట్టుకుని లాగెను. పదే పదే పలు విధములుగా బాధించుండుటచే రావణుడు క్రుద్ధుడై ఆ పక్షిరాజును దెబ్బతీయుటకు వైదేహిని ఎడమ చేతితో పట్టుకుని జటాయువును అరచేతితో బలముగా గుద్దెను. శత్రువులను పరిమార్చుటలో రాటుదేలిన ఆ పక్షిరాజు అదను చూచుకుని అతని 10 ఎడమ చేతులను తన ముక్కుతో చీల్చివేశెను. రావణి యొక్క తెగిపోయిన చేతులన్నీ పుట్ట నుండి బయటకు వచ్చిన సర్పముల వలె క్షణములో వచ్చెను. అనంతరం దశగ్రీవుడైన రావణుడు సీతాదేవిని వదిలిపెట్టి ఆ గృధ్రరాజును పిడికెళ్లతో పొడిచెను, కాళ్లతో తన్నెను. ఆ రావణ జటాయువుల మధ్య 2 గడియల పాటు ఘోరముగా యుద్ధము సాగెను. తన ఖడ్గము పైకెత్తి శ్రీరాముని కొరకై ప్రాణములు తెగించి పోరాడుతున్న జటాయు యొక్క రెక్కలను, పార్శ్వభాగములను, కాళ్లను రావణుడు నరికివేశెను. రావణుని వలన తన రెక్కలు తెగిపోగా వెంటనే జటాయువు నేలపై పడిపోయెను. రక్తసిక్తమైన దేహముతో జటాయువు భూమిపై పడి ఉండగా సీతాదేవి ఆత్మబంధువును కోల్పోయిన రీతిగా దుఃఖించుచు తన కడకు పరుగులు తీసెను. జనకుని కూతురు చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలదైన అమిత పరాక్రమశాలి అయిన ఆ గృధ్రరాజును చూసి అక్కున చేర్చుకొనుచు ఏడవసాగెను. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే ఏకాపంచ సర్గ. 51వ సర్గము సమాప్తము. 52వ సర్గము రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.